సమంత ప్లానింగ్ ఏంటో ఎవరికీ అర్థం కావట్లేదు. అనారోగ్యంగా ఉందా అంటే అదేం లేదు. ఈ మధ్య సోషల్ మీడియాలో బాగానే యాక్టివ్ అయ్యింది. పైగా ఫోటో షూట్స్తో బిజీగా ఉంది. బాగా హాట్ హాట్ ఫొటోస్ షేర్ చేస్తుంది. పైగా ఈ మధ్య ఓ సినిమా కూడా సైన్ చేసింది. కానీ ఎక్కడో తెలియని ఓ చిన్న గ్యాప్ మాత్రం మెయింటైన్ చేస్తుంది సమంత. మరి అది తీరేదెప్పుడు? మునుపట్ల బిజీ అయ్యేదెప్పుడు? ఖుషి తర్వాత మళ్ళీ స్క్రీన్ మీద కనిపించలేదు సమంత. ఆ మధ్య తన పుట్టినరోజు నాడు మా ఇంటి బంగారం సినిమా అనౌన్స్ చేసింది ఈ బ్యూటీ. కానీ దాని షూటింగ్ అప్డేట్ ఇప్పటి వరకు ఏం లేదు. మరోవైపు ఈ మధ్య మమ్ముట్టితో ఓ సినిమా సైన్ చేసింది. గౌతమ్ మీనన్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇకపై గ్యాప్ తీసుకోకూడదని ఫిక్స్ అయిపోయింది సమంత. కొన్ని రోజులుగా కేవలం యాడ్స్ మాత్రమే చేస్తుంది సమంత. అది కూడా సౌత్ కాదు, బాలీవుడ్ నటులతోనే కమర్షియల్స్ లో నటిస్తుంది. ఓవైపు గౌతమ్ మీనన్ సినిమా చేస్తూనే మరోవైపు వరుసగా వెబ్ సిరీస్లకు సైన్ చేస్తుంది సమంత. రాజ్ డీకే దర్శకత్వంలోనే సిటాడెల్ పూర్తయిన తర్వాత రక్త్ బ్రహ్మాండ్కు ఓకే చెప్పింది సమంత. ఇది ఫాంటసీ యాక్షన్ వెబ్ సిరీస్. రక్త్ బ్రహ్మాండ్తో పాటు మరో రెండు వెబ్ సిరీస్లు సమంత ఒప్పుకుందని తెలుస్తోంది. అయితే మ్యాటర్ ఏదైనా ఇకపై గ్యాప్ తీసుకోకూడదు అనేది సమంత ప్లాను. అందుకే వరుసగా కథలు వింటూనే ఉంది. ఈ క్రమంలోనే తనకి నచ్చిన ప్రాజెక్ట్స్ ఫైనల్ చేస్తుంది. అయితే వెబ్ సిరీస్లు మాత్రమే చేస్తుండటం చూస్తుంటే సినిమాలు చేస్తుందా లేదా అనే అనుమానాలు అయితే ఫ్యాన్స్లో బాగా వస్తున్నాయి. అయితే మరి అది ఏమైనప్పటికీ సమంతకు సినిమాల్లో అవకాశాలు రావట్లేదని బయట మరొక టాకు వార్త నెట్టిట్లో వైరల్ అవుతోంది. మరి దీనిపై మీరేమనుకుంటున్నారు? సమంత పని అయిపోయిందా? ఆమెకి మళ్ళీ సినిమాల్లో నటిస్తుందా అనేది మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మీ సొమ్మేం పోతుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ప్లీజ్.